హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా అప్డేట్ అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా ఈరోజు జమ అయ్యే జిల్లాల గురించి కూడా తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈరోజు నిన్న కొంతమందికి అయితే జమ అయ్యాయండి. అతి తక్కువ బిల్లులు మాత్రమే జమ అయ్యాయి. కదిరిలో అయితే శాలరీలు జమ అయినట్టు మన మిత్రులు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం నుంచి కూడా తొమ్మిది గంటల సమయం నుంచి కూడా పెన్షన్లు అయితే భారీగా అయితే జమ అవుతున్నాయండి. పెన్షన్ బిల్లులు అయితే చాలా వరకు అయితే జమ అయ్యాయి. మచిలీపట్నం, తెనాలి, నంద్యాల, కర్నూలు, చిత్తూరు ఈ విధంగా చాలామందికి, బుచ్చిరెడ్డిపాలెం, తెనాలి ఈ విధంగా చాలామందికి పెన్షన్ బిల్లులు అయితే ఈరోజు దాదాపుగా పూర్తిగా క్లియర్ అయిపోయే విధంగా అయితే కనిపిస్తోందండి. అదేవిధంగా జీతాలు పెన్షన్లు మార్చి అంటే మార్చి నాలుగో తేదీ సాయంత్రం లోపు పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు జమ అవుతాయన్నది తాజా అప్డేట్ అండి. అయితే ఈరోజు సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే వర్క్ అయితే చేయటం లేదండి. రెండు రోజుల నుంచి ఒకటో తేదీ నుంచి కూడా సైట్ అయితే బిల్లులు చెక్ చేసుకోవడానికి అయితే లేదు. మన బిల్లు ఎక్కడ ఉందంటే గ్రీన్ ఛానల్లో ఉందే, ఈ కుబేర్లో ఉంది, ఈ విధంగా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యా అనేది అయితే చెక్ చేసుకునేకి లేదండి. సైట్ అయితే సర్వీస్ కెనాట్ బి రీచ్డ్ అని అయితే రావటం జరుగుతుంది. ఇంకా టెక్నికల్ టీమ్ అయితే ఆ ఎర్రర్ని అయితే ఈ విధంగా సరిచేయడానికి అయితే చూస్తుంది. మొత్తానికైతే సైట్ పనిచేయనప్పటికీ కూడా జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతున్నాయండి. శాలరీలు అయితే తక్కువ జమ అవుతున్నాయి పెన్షన్లకి. ముఖ్యంగా పెన్షన్ బిల్లులు అయితే ఫ్యామిలీ పెన్షన్స్, సర్వీస్ పెన్షన్స్ ఇవి ఎక్కువగా జమ అవుతున్నాయండి. రేపు సాయంత్రం లోపు పూర్తి స్థాయిలో అందరికీ కూడా జమ అవుతాయి. ఇక గ్రామవార్డు సచివాలయ ఉద్యోగులకి రెవెన్యూ శాఖ డిపార్ట్మెంటు, న్యాయశాఖ, ట్యాక్స్ డిపార్ట్మెంటు వీరందరికీ కూడా జమ అవుతాయండి. ఈరోజు ఎక్కువ శాతం పెన్షనర్స్కి అయితే జమ అవుతాయి. ఉద్యోగులకి సంబంధించి రేపు పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.